హాయ్ అందరికీ. morning breakfast పెసరట్టు. పెసరట్టు ఒక పట్టు పట్టు. పెసరట్టు గురించి తెలియని వారు ఉంటారా? పెసరట్టు గురించి వినని వారు ఉంటారా? అసలు పెసరట్టుని తినని వారు ఉంటారా? నాకైతే ఈ పెసరట్టు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం పెసరట్టు అంటే? ఈ పెసరట్టు కోసం ముందుగా కావాల్సినవి నానపెట్టిన పెసలు, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, కలర్ కోసం పసుపు, ఇవన్నీ వేసుకొని దోసల పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక గెంటెతోటి పిండ వేసుకొని చక్కగా తిప్పుకుంటూ పల్చగా ఇలా దోశ పోసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కాస్తంత ఆయిల్ ఎక్కువ వేసుకొని వేడి వేడిగా ఈ పెసరట్టు ప్లేట్లోకి మార్చుకొని అల్లం చట్నీతో కానీ లేదంటే పల్లీల చట్నీలతో కానీ ఈ దోశ అలా వేడి వేడిగా ఉన్నప్పుడు నోట్లో పెట్టుకుంటే పెసరట్టు అద్భుత అనిపిస్తుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you all.